Hi, this is Rajesh Sharma. ఏ విషయమైనా కూడా మీడియా కథనాలు, మరి ముఖ్యంగా పేపర్స్కు సంబంధించిన కథనాలు ఒక స్పష్టతనివ్వాలి. కానీ రీ వెరీ రీసెంట్గా ఒక ప్రధాన దినపత్రికలో వచ్చిన ఒక ప్రధానమైన రోడ్డుకు సంబంధించిన వార్త ఎంత గందరగోళాన్ని సృష్టిస్తుంది అనిపిస్తుందంటే అసలు నిజానికి నేను దాని మీద వీడియో చేయకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే నిన్నటి నుంచి ఆ డీటెయిల్స్ పంపిస్తూ ఎంతమంది అడుగుతున్నారు, ఎక్కడెక్కడి ఊర్లను కలిపి ఈ రోడ్డు ఎట్నుంచి వెళ్తుంది అనేది ఎంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిందంటే, oh <laughs> yes, I'm talking about Future City Amaravati Machilipatnam port వరకు రానున్న twelve lines green field express హైవేకి సంబంధించి ఈ రోడ్డు గత రెండు నెలల క్రితమే దీనికి సంబంధించిన డీటెయిల్స్ వెలుగు చూశాయి. ముందుగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో జరిగిన ఒక ఇరు రాష్ట్రాల సమావేశంలో దాన్ని ప్రస్తావించడం, అదే మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆమోదించడం, అటు ఉభయతారకంగా అంటే ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడే రకంగా, అంటే ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతికి ఉపయోగపడే రకంగా, అదే రకంగా తెలంగాణ రాజధాని హైదరాబాద్కు ఉపయోగపడే రకంగా మ్యూచువల్ బెనిఫిషియల్ రోడ్డుగా దీన్ని భావించి ఇద్దరు ముఖ్యమంత్రులు ఆమోదించారు. సెంట్రల్ గవర్నమెంట్ ముందు ప్రతిపాదన పెడితే సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా వేగంగా స్పందించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం ఒక కన్సల్టెన్సీ ఎంపిక ప్రాసెస్ను స్టార్ట్ చేసింది. ఆ కన్సల్టెన్సీకి ఎంపిక చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్లో ఒక detailed project report with alignment and with with డీటెయిల్డ్గా ఎక్స్పెండిచర్ ఎంత అవుతుందనే విషయంతో ఒక నివే నివేదిక రూపొందించే రకంగా ఆ కన్సల్టెన్సీ ఎంపిక ప్రాసెస్ ఇప్పుడు కొనసాగుతుంది. మోస్ట్ ప్రాబ్లీ ఈ వీక్లో ఆ ప్రాసెస్ పూర్తవుతుంది. సో ఈ రోడ్డు చాలా వేగంగా రావడానికి అవకాశాలు ఎందుకున్నాయంటే అటు ఆంధ్రప్రదేశ్కు ఉపయోగం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ను కనెక్ట్ చేస్తూ కేవలం రెండున్నర గంటల్లో అమరావతికి రీచ్ అయ్యే రకంగా ఆ రోడ్డు ఉపయోగపడుతుంది. ఏ విదేశీ ప్రతినిధి కనుక అమరావతి చేరుకోవడానికి కనుక హైదరాబాద్లో దిగితే within two and half hours ఆ టీము అమరావతి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్కి ఒక స్కోప్ ఏర్పడుతుంది, ఇంకా ముందుకెళ్తుంది అనేది ఆంధ్రప్రదేశ్ వాదన, ఆంధ్రప్రదేశ్ ఇంట్రెస్ట్. అదే రకంగా తెలంగాణకు సంబంధించి ఏంటంటే తెలంగాణకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్టు ప్రపోజల్ రాష్ట్ర విభజన చట్టంలోనే ప్రస్తావించారు. ఇప్పుడు ఆ డ్రై పోర్ట్ ఏర్పాటు దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. ఒకటి ఉత్తరాన అంటే హైదరాబాద్కు ఉత్తరాన మనోహరాబాద్ దగ్గర కేంద్ర ప్రభుత్వమే స్వయంగా డ్రై పోర్టు ప్రణాళిక రచిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్యూచర్ సిటీలో నాలుగు వందల యాభై ఎకరాలలో డ్రై పోర్టు ప్రతిపాదన చేస్తుంది. ఈ డ్రై పోర్టును మచిలీపట్నం పోర్టుకు కనెక్ట్ చేసే రకంగా ఆ రోడ్డును ప్రతిపాదించింది తెలంగాణ. దాంతోపాటు ఫ్యూచర్ సిటీకి కూడా ఒక ఎలివేషన్ వస్తుందనే ఉద్దేశంతో ఈ రోడ్డును ప్రతిపాదించింది తెలంగాణ. సో రెండు రాష్ట్రాలకు బెనిఫిట్ కాబట్టి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా చాలా చురుకుగా పాత్ర చురుకైన పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. దానికి సంబంధించిన అలైన్మెంట్ రూపకల్పన, దానికి సంబంధించి దాకా చెప్పినట్టుగా కన్సల్టెన్సీ ఎంపిక ప్రాసెస్ మొదలయ్యింది. అయితే కన్ఫ్యూజన్ ఏంటంటే ఈ రోడ్డు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అనేది రకరకాల జరుగుతుంది. నేను కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళతో కాంటాక్ట్ చేసి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొని నా దగ్గర ఒక మ్యాప్ ఉంది, దాని ప్రకారం నేను ఒక అది ప్రిపేర్ చేశాను. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే కురుమిద్ద దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి యాచారం, అదే రకంగా తక్కలపల్లి మధ్యలోంచి, యాచారం మేడిపల్లి మధ్యలోంచి వెళ్ళి యాచారం తక్కలపల్లి గేట్ మధ్యలోంచి సాగర్ రోడ్డును క్రాస్ చేసి నల్గొండకు దక్షిణాన ఉన్న చండూరు ఏరియా నుంచి మిర్యాలగూడకు దక్షిణాన ఉన్న త్రిపురారం నుంచి అచ్చంపేట, అమరావతి, అదే రకంగా ఫ్యూచర్ సిటీ మన మచిలీపట్నం పోర్టు వైపు వెడుతుంది అనేది ఒక అంచనా. ఇది నాకు ఒక ఉన్నతమైన అధికారికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చాయి నా దగ్గర, దాని ఆధారంగా నేను చెప్తున్నాను. కానీ ఒక పత్రికలో వచ్చిన కథనం చూస్తుంటే మాత్రం ఇక్కడి నుంచి అక్కడ దాకా అన్నట్టుగా తయారైంది పరిస్థితి. చిన్న ఉదాహరణ చెప్తా. దాంట్లో మెన్షన్ చేసిన గ్రామాలు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్క గ్రామం పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, యాచారంకు నార్త్ సైడ్ మొండిగౌరెల్లి అని ఒక విలేజ్ విలేజ్ ఉంటుంది నాగార్జున సాగర్ రోడ్లో, ఆ ఆ ఊరు రాశారు. అదే రకంగా అక్కడి నుంచి పదిహేను కిలోమీటర్లు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మాల్ పేరు రాశారు. అంటే ఆ రోడ్డు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆ డిస్టెన్స్. అసలు ఎంత మీనింగ్లెస్ ఆర్టికల్ అంటే అది చదివితే నాకు మైండ్ ఖరాబ్ అయింది. నాకే కాదు చాలామంది కన్ఫ్యూజన్ నాకు ఫోన్ చేస్తున్నారు. తర్వాత అది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందని రాశారంటే ముచ్చర్ల దగ్గర తిప్పారెడ్డిపల్లి ఉంది అని రాశారు. అసలు ముచ్చర్ల దగ్గర ఎంత వెతికినా కూడా తిప్పారెడ్డిపల్లి అనే విలేజ్ లేదు. మరి ఆ విలేజ్ ఎక్కడ ఉంటుందంటే కల్వకుర్తి దగ్గర ఉంటుంది. మరి ఎట్లా రాశాడు ఆయన అనేది నాకు అర్థం కాలేదు. ఎట్లా ఆయన రాయడం గమ్మతుంది, దాన్ని ప్రచురించడం ఇంకా గమ్మత్తుంది. నేను ఆ డీటెయిల్స్ చెప్తాను, విలేజ్లో వింటుంటేనే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్టుకు గ్రీన్ఫీల్డ్ హైవే వెళ్లేదిలా అని చెప్పి ఆర్టికల్. తెలంగాణలోని రెండు జిల్లాలు నలభై గ్రామాలు, ఏపీ పరిధిలోని మూడు జిల్లాలు అరవై గ్రామాలు, ప్రాథమికంగా అలైన్మెంట్ రూపకల్పన, డిపిఆర్ కన్సల్టెన్సీ నియామకానికి కసరత్తు అని వివరాలు. ఎన్ని విలేజ్లు ఉన్నాయంటే ఇప్పుడు నేను చదువుతాను చూడండి, అసలు విచిత్రంగా ఉంటుంది. ఉమ్మారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తాడిపర్తి, సింగారం రెండింటి మధ్య తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. అంటే రోడ్డు పరంగా వెళ్తే మామూలుగా ఏరియల్ డిస్టెన్స్ అయితే ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటాను, అంత దూరం వస్తుందా డిస్టెన్స్. తర్వాత ఇంకోటి నందివనపర్తి, నక్కర్త మేడిపల్లి, ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ కూడా ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మరి అంత దూరం వెళ్తుందా? ఎట్లా రాశారనేది అసలు విచిత్రంగా ఉంది. తర్వాత యాచారం, మల్కీజ్గూడ, మొండిగౌరెల్లి, తక్కలపల్లి, చింతపట్ల. చింతపట్ల అనేది ఎక్కడ ఉంటుందంటే అసలు మాల్ అవతల ఉంటుంది. అది ఎట్లా వచ్చిందా ఊరు దాంట్లోకి అనేది నాకు అర్థం కావట్లేదు. డిస్టెన్స్ అంటే పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాల నుంచి వెళ్తుందంటే ఎట్లా మెలికలు మెలికలు తిరిగి వెళ్తుందా? మరి అట్లా వెళ్తే గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్ ఎలా అవుతుంది? స్ట్రైట్గా వెళ్ళాలి కదా. అటు లైన్ కూడా ఎంత ఉంది? Twelve lines. Twelve lines means అంటే నేను అనుకుంటా ఒక త్రీ థర్టీ ఫీట్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫీట్ ఉంటుంది అనుకుంటా వెడల్పు. ఫోర్ హండ్రెడ్ ఫీట్ వెడల్పు ఉండేది ఇంత డిస్టెన్స్లో ఎట్లా రాస్తారో అర్థమవుతలేదు, విచిత్రంగా అనిపిస్తున్నది. తర్వాత ఇంకా ముందుకెళ్తే కూడా దామెర, చెట్టివా, నాంపల్లి, మహమ్మద్పూర్, ఉట్లపల్లి, అసలు ఏ ఉన్న కనిపించిన పేర్లని మ్యాప్ చూసుకొని ఉన్న పేర్లని రాసి పారేసినట్టుంది ఆర్టికల్లో. ఎంత కన్ఫ్యూజు.
నిజంగా తెలిసిన ఆ ఏరియాలో తిరుగుతున్న తిరుగుతున్న తిరిగితే వాళ్ళకి అర్థమవుతుంది. మొండిగౌరెల్లి మాల్ చింతపట్ల మధ్య distance not less than fifteen kilometres ఉంటుంది. ఎట్లా రాస్తారో అర్థం కాదు. ఆర్టికల్ చూస్తేనే నాకు చాలా ఆశ్చర్యంగా, ఆ మ్యాప్ కూడా విచిత్రంగా చేశారు. సాక్క ఒక సాక్క ఒక గీత గీసినట్టుంది. సరే, డిస్టెన్స్లో పరంగా కొంత డీటెయిల్స్ ఇచ్చారు, బాగానే ఉంది అది. కారిడార్ దూరం మొత్తం two ninety seven point eight two kilometres వస్తుంది. ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్ట్ వరకు రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్లు, అంటే ఆల్మోస్ట్ రెండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు అనుకుందాం. రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు అంటే రెండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు అనుకుందాం. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకు రెండు వందల పన్నెండు కిలోమీటర్లు అవుతుంది. ఫ్యూచర్ సిటీ నుంచి తెలంగాణ సరిహద్దు వరకు నూట పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణ సరిహద్దు అడవి దేవులపల్లి నుంచి అమరావతి తొంభై నాలుగు కిలోమీటర్లు తాడికొండ. అదే రకంగా తెలంగాణ సరిహద్దు నుంచి బందర్ పోర్టు నూట ఎనభై కిలోమీటర్లు, అమరావతి నుంచి బందర్ పోర్టు ఎనభై ఐదు కిలోమీటర్లు. ఇది డిస్టెన్స్ పరంగా ఇచ్చింది, బాగుంది ఇది. కాకపోతే ఈ విలేజ్ల పేర్లు మాత్రం చాలా చాలా కన్ఫ్యూజన్లో కనిపిస్తున్న పరిస్థితి. ఎక్కడ మీర్ఖాన్పేట, ఎక్కడ తాడిపర్తి, ఎక్కడి సింగారం, ఎక్కడి నక్కర్తమేడిపల్లి, ఎక్కడి నందివనపర్తి, ఎక్కడి నక్కర్తమేడిపల్లి, ఎక్కడి యాచారం, ఎక్కడి మొండిగౌరెల్లి, ఎక్కడి మాలు, ఎక్కడి చింతపట్ల, అసలు అవన్నీ కలిపి కలగాపులగం. అంటే మ్యాప్ ముందు పెట్టుకొని కనిపించిన ఊర్లన్నీ చూస్తూ టైప్ చేసినట్టు అనిపిస్తుంది తప్ప ఒక అలైన్మెంట్ వేసినట్టుగా లేనే లేదు అసలు ఆ వార్త. ఎంత కన్ఫ్యూజన్ అది. పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో వెడల్పుతో ఉంటుంది ఆ రోడ్. అది ఏమన్నా అది ఎంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నది వార్త అనేది నాకు ఎందుకో ఆ ఆర్టికల్ చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. నిజానికి ప్రాథమిక సమాచారం మేరకు తెలంగాణ ప్రభుత్వం National Highway Authority of India ముందుంచిన alignment ప్రకారం కుర్మిద్ద దగ్గర జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యి మల్కీజ్గూడ అనే ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్కి సౌత్ సైడ్ నుంచి వెళ్ళి నాగార్జున సాగర్ రోడ్డులో యాచారం తక్కలపల్లి గేటు మధ్య నుంచి వెళ్ళి నల్గొండ జిల్లా నల్గొండ టౌన్కి సిటీకి టౌన్ దక్షిణ పక్కనున్న చండూరు దగ్గర నుంచి మిర్యాలగూడకు సౌత్లో ఉన్న త్రిపురారం దగ్గర నుంచి వెళ్ళి కృష్ణానదిని క్రాస్ చేసి గుంటూరు జిల్లా అచ్చంపేట నుంచి తాడికొండ అమరావతి దగ్గర క్రాస్ చేస్తూ అలా స్ట్రేట్గా బందర్ పోర్ట్ మచిలీపట్నం పోర్టుకు వెళ్లే రకంగా ప్రణాళిక ఉంది. అటు ఏపీ ప్రభుత్వం ఇటు తెలంగాణ ప్రభుత్వం కలిసి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన ప్రాథమికమైన అలైన్మెంట్ అది. మధ్యలో కనుక ఏదైనా రిజర్వాయర్స్ కానీ మధ్యలో ఏదైనా చెరువులు కుంటలు న్యాచురల్ వాటర్ బాడీస్ కనుక వస్తే వాటిని తప్పించడానికి కొంత మార్పులు చేర్పులు చూ సూచిస్తూ ఒక డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయడానికి కన్సల్టెన్సీ ఎంపిక ప్రాసెస్ ఇప్పుడు నడుస్తుంది. ఒక వారం రోజుల్లో ఆ కన్సల్టెన్సీని కేంద్ర జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ National Highway Authority of India దాన్ని ఎంపిక చేస్తే కన్సల్టెన్సీని, ఆ తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ మనకు forty five to fifty days, రెండు నెలలు పెట్టుకోండి, రెండు నెలలు వస్తుంది. అంతా సవ్యంగా జరిగితే డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఫ్యూచర్ సిటీలో నాలుగైదు భారీ ప్రాజెక్టులకు తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. అందులో భాగంగా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ప్రారంభమైంది. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజు దాన్ని ప్రారంభించబోతున్నట్టు ముఖ్యమంత్రి ప్రకటించారు, కన్సర్న్డ్ మినిస్టర్ కూడా ప్రకటించారు. కాబట్టి డిసెంబర్ తొమ్మిదిన స్కిల్ యూనివర్సిటీ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అదే రోజు మొన్న సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఫౌండేషన్ స్టోన్ వేసిన ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ భవనానికి సంబంధించిన ఇనాగ్యురేషన్ కూడా ఆ రోజు జరుగుతుంది. చాలామంది అనుకుంటున్నారు మూడు నెలల్లో ఎలా కడతారని. దాన్ని అనౌన్స్ చేసింది సీఎం గారు, ప్రీకాస్ట్ దాంట్లో చేయమని చెప్పి అన్నారు. కాబట్టి ఆ భవనం ఇనాగ్యురేషన్ కూడా డిసెంబర్ తొమ్మిదిన జరుగుతుంది. దాంతోపాటు అక్కడ టౌన్షిప్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఆ టౌన్షిప్లో కూడా కన్స్ట్రక్షన్కి సంబంధించిన యాక్టివిటీ కూడా ఆ రోజే మొదలవుతుంది. దాంతోపాటు ప్రధానమైన ఒక నాలుగు సంస్థలు కూడా వాళ్ళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీని డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. దాంతోపాటు ఎఫ్సిడిఏ కూడా భూముల వేలానికి రంగం సిద్ధం చేస్తుంది. కాబట్టి పదమూడు వందల పదిహేడు ఎకరాలు విడతల వారీగా వేలం వేయబోతోంది. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా ఈ అక్టోబర్ నెలలోనే ప్రారంభం కాబోతోంది. సో ఫ్యూచర్ సిటీకి సంబంధించి అడుగులు శరవేగంగా పడుతున్నాయి. ఈ రెండు నెలలు చాలా చాలా కీలకం. డిసెంబర్ తొమ్మిది తర్వాత ఖచ్చితంగా రేట్లు నలభై percent, thirty to forty percent రేట్లు పెరుగుతాయి మినిమం. ఓపెన్ ల్యాండ్స్ అయితే ఇంకా ఎక్కువ పెరుగుతాయి. ఎందుకంటే భూములు వేలానికి వచ్చిన తర్వాత ఒకసారి ఒక చోట వేలం జరిగితే ఖచ్చితంగా దానికి రెండింతలు మూడింతలు భూముల రేట్లు పెరుగుతాయి. మనం అలాంటి ఉదా ఉదంతాలు ఉదాహరణలు మనం అక్రాస్ the Hyderabad చాలా చాలా చూసాం. భూములు వేలం వేస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది సమీప ప్రాంతాల మీద అనేది కొంత నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. నాలెడ్జ్ లేని వాళ్ళ గురించి నేను చెప్పదలుచుకోలేదు, రైట్? కాబట్టి ఈ రెండు నెలలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ తొమ్మిదిలోగా అక్కడ ఇన్వెస్ట్ చేస్తే మాత్రం తక్కువ ధరకు ఇన్వెస్ట్ చేసి మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. త్వరపడండి. ఇప్పటి వరకు ఎవరైనా చూసి వెళ్ళిన వారు ఇంకా మీనామేషాలు లెక్క పెడుతుంటారు, డౌట్ఫుల్గా ఉంటారు. ఒక్కొక్కసారి టీమ్స్ వచ్చి చూసిపోతుంటారు, ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు కార్యకలాపాలు ఊపందుకుంటున్నాయి. సరే, గతంలో జరగలేదు, నేను చెప్పింది కొంతమంది నమ్మారు, నమ్మిన వాళ్ళు కొన్నారు, నమ్మని వాళ్ళు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయలేదు, కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు. <laughs> సరే, leave it, I'm not intent, నాకు ఇంటెన్షన్ లేదు వాళ్ళని హర్ట్ చేయాలని. బట్ అలా ఎవరైనా మీనమేషాలు లెక్క పెడుతున్న వాళ్ళు, ఎవరైనా ఇంకా డౌట్ఫుల్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు జరుగుతున్న కార్యకలాపాలను, గ్రౌండ్ రియాలిటీని ఒకసారి స్టడీ చేసి ఈ రెండు నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఫ్యూచర్ సిటీ అనేది హైదరాబాద్కు నెక్స్ట్ డెస్టినేషన్ కాబోతుంది. వచ్చే ఐదు నుంచి పది సంవత్సరాల పాటు అక్కడ పూర్తి స్థాయి డెవలప్మెంటల్ యాక్టివిటీ కొనసాగుతుంది. ప్రభుత్వంలో ఎవరున్నా అది జరగక తప్పదు. ఎందుకంటే చాలామందికి ఇది ఒక డౌట్ ఉంది, ప్రభుత్వం మారితే ఏంటి, ముఖ్యమంత్రి మారితే ఏంటి అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఒప్పందాలు చేసుకునేది ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రులు మంత్రులు కాదు, వాళ్ళ ఇండివిజువల్ ఒప్పందాలు కావు. ప్రభుత్వం తరపున వాళ్ళ సంతకాలు చేస్తారు అధికారులు.
కాబట్టి ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక సంస్థతో కనుక అగ్రిమెంట్ చేసుకుంటే, ఎంఓయూ చేసుకుంటే, ఆ ఎంఓయూ నుంచి ప్రభుత్వం వెనక్కి తగ్గితే ఆ రాష్ట్రానికి భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టడానికి ఏ సంస్థ కూడా మొగ్గు చూపదు. అలాంటి పరిస్థితి బెంగాల్కి వచ్చింది స్పష్టంగా. బెంగాల్లో టాటో టాటాకు సంబంధించిన నానో ప్రాజెక్టు పెట్టడానికి ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ల కింద ప్రయత్నం చేస్తే అక్కడి ప్రభుత్వాలు సహకరించకపోతే ఆ సంస్థ కాస్త గుజరాత్ పోతే గుజరాత్కు పెట్టుబడులు ప్రవాహంలా వచ్చి గుజరాత్ లాభపడింది. బెంగాల్ ఇప్పటికి కూడా బెంగాల్లో ఇన్వెస్ట్ చేయాలంటే వెనక్కి తగ్గుతున్న పరిస్థితి. ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా ఇన్వెస్ట్మెంటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రత్యేకంగా సదస్సులకు, దావోస్ లాంటి సదస్సులకు రెగ్యులర్గా వెళ్తుంటారు. ఢిల్లీలో ఏదైనా సదస్సు జరిగినా, బెంగళూరులో ఏదైనా సదస్సు జరిగినా ప్రభుత్వం తరపున వెళ్ళి ఇన్వెస్టర్లను ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలా ఆకర్షిస్తారు కాబట్టి ఆ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, ఉపాధి కల్పన అవకాశాలు పెరుగుతాయి. ప్రభుత్వంలోకి ఎవరు వచ్చినా ఆ ప్రణాళికలు, ఇవాళ రాజకీయాల కోసం కొంతమంది మాట్లాడుతుండొచ్చు, మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తామనే ఉద్దేశంతో. కానీ ఫ్యూచర్ సిటీకి సంబంధించి గ్రీన్ ఫార్మా సిటీ పేరిట గత ప్రభుత్వం భూములు సేకరించినా అక్కడ ఫస్ట్ అలాట్మెంట్ కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చింది అమెజాన్కు, which is not at all a pharma company. General industries కేటగిరీలో అమెజాన్కి ఇచ్చారు. అమెజాన్లో ఇప్పుడు మూడు నాలుగు వేల మంది పనిచేస్తున్నారు. సో ప్రభుత్వాలు ఏవైనా కూడా విధానపరమైన నిర్ణయాలు సజెస్ట్ చేసేది అధికారులు. అఫ్కోర్స్ వాళ్ళ ముద్ర ఉండడానికి అధికారంలో ఉన్న వాళ్ళు ప్రయత్నం చేస్తారు తప్పకుండా, అది రాజ అది ఖచ్చితంగా రాజకీయపరమైన వ్యూహాత్మకంగా ఉంటారు వాళ్ళు. కానీ ప్రభుత్వంలో ఎవరు వచ్చినా ఫ్యూచర్ సిటీ మాత్రం ఆగదు, ఆగదు, ఆగదు. రైట్, కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ కోసం ఫస్ట్ ఫేజ్కు దగ్గరలో ఉన్న ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం కరెక్ట్. సెకండ్ ఫేజ్ ల్యాండ్ సేకరణ జరిగిన తర్వాత ఇంకొన్ని ఏరియాలు యాడ్ అవుతాయి. నేను దానికి సంబంధించి రేపు ఒక వీడియో చేస్తాను విత్ మ్యాపింగ్. నా దగ్గర ఒక మూడు మ్యాప్లు ఉన్నాయి. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్డు, అదే రకంగా ఓవరాల్గా ఫిఫ్టీ సిక్స్ విలేజెస్ ఉన్న ఎఫ్సిడిఏ ఏరియా, దాంతోపాటు ఫస్ట్ ఫేజ్ ఏరియా, ఈ మూడింటికి సంబంధించి క్లియర్ కట్గా నేరేట్ చేస్తూ మ్యాప్ల ద్వారా నా నెక్స్ట్ వీడియో ఉంటుంది. Don't miss that video. Okay, future సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.